హాయ్ అండి, చాలామంది హార్ట్ అటాక్స్ రాకుండా మేము ఆస్పిరిన్ ట్యాబ్లెట్ వేసుకోవచ్చా అని అడుగుతున్నారు. సో ఈ ఆస్పిరిన్ అంటే ఏంటి? మనం ఎకోస్ప్రిన్ అని, డిస్ప్రిన్ అని చెప్పేసి హార్ట్ అటాక్ పేషెంట్స్కి ఇస్తూ ఉంటాం కదా. సో హార్ట్ అటాక్ రాకుండానే, అంటే ఈ మధ్య చాలామంది యంగ్ పీపుల్కి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి కదా, సో అలాంటి వాళ్ళ ముందు జాగ్రత్తగా వేసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారండి. ఇది చాలా సెన్సిటివ్ టాపిక్ అండి. ఎందుకంటే ఫస్ట్ యాజ్ ఏ డాక్టర్ నేను ఆన్లైన్లో ఈ ట్యాబ్లెట్ వాడండి అని చెప్పేసి అందరికీ ప్రిస్క్రైబ్ చేయకూడదు. కానీ గైడ్ లైన్స్ ఏం చెప్తున్నాయంటే, మీకు సపోజ్ ఫార్టీ ఇయర్స్ దాటితే గనక, ఫార్టీ ఇయర్స్ దాటి మీకు నెక్స్ట్ టెన్ ఇయర్స్లో హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ గనక టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే గనక మీరు లో డోజ్ ఆస్పిరిన్ వాడొచ్చు. అంటే సెవెంటీ ఫైవ్ ఎంజీ ఆస్పిరిన్ ఉంటుంది కదా, ఎకోస్ప్రిన్ సెవెంటీ ఫైవ్ ఎంజీ అని, సో అది వాడొచ్చు. కానీ దానికి మీరు ఫిట్ అవుతారా లేదా అని చెప్పేసి మీకు మీరు చూసుకోలేరు. మీరు ఐడియల్గా ఒక కార్డియాలజిస్ట్ని కలిసి మీకున్న హెల్త్ ఇష్యూస్ అండి, అంటే మీకు షుగర్ ఉందా, బీపీ ఉందా, మీ కొలెస్ట్రాల్ ఎంత ఉంది, మీరు స్మోకింగ్ చేస్తారా, మీకు ఫ్యామిలీ హిస్టరీ ఉందా, మీ ఏజ్ ఎంత, మీ సెక్స్ ఏంటి, ఇలా అన్ని ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేస్తే ప్రతి ఒక్కరికి ఒక స్కోర్ వస్తుంది అనమాట. ఆ స్కోర్ని బేస్ చేసుకొని మీకు నెక్స్ట్ టెన్ ఇయర్స్లో హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ కనుక టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే డెఫినెట్గా you can use అండి. కానీ ఈ ఎకోస్ప్రిన్ వాడితే ప్రాబ్లం ఏంటంటే కొంతమందిలో బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో బ్రెయిన్లో కానీ లేకపోతే పొట్టలో కానీ బ్లీడింగ్ రిస్క్ ఉంటుంది. సో ఈ బ్లీడింగ్ రిస్క్ కూడా చూసుకోవాలి. కాబట్టి అందరూ గుడ్డెద్దు చేలో పడ్డట్టు అందరం హార్ట్ అటాక్స్ వస్తున్నాయి కాబట్టి ఎకోస్ప్రిన్ వేసేసుకోవచ్చా అని చెప్పేసి నాకు చాలా పర్సనల్ మెసేజెస్ వస్తున్నాయి అనమాట. అండ్ ప్రాపర్గా వాస్తవం చెప్పాలంటే ప్రాపర్గా అసెస్ చేసుకొని we can give them అనమాట. ఇప్పుడు మా ఇంట్లో మా ఉన్నారండి, సో రిస్క్ అసెస్ చేసి నేను అడ్వైస్ చేశాను, I'm being honest అనమాట. కానీ అలా మీరు ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేయించుకోవాలన్నమాట. చేయించుకొని మీకు ఆ రిస్క్ ఉంటే కనుక డెఫినెట్లీ you can use అండి. American Heart Association A H A guidelines లేకపోతే various guidelines forty to sixty years మధ్యలో ఉన్న వాళ్ళకి రిస్క్ ఎక్కువ ఉంటే కనుక they can use. కానీ సిక్స్టీ సెవెంటీ ఏజ్ గ్రూప్లో వాళ్ళు ఏంటంటే ఈ ఎకోస్ప్రిన్ వాడితే బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా బ్లీడింగ్ రిస్క్ని తర్వాత బెనిఫిట్ రిస్క్ని అన్నీ చూసుకొని డెఫినెట్లీ you can use అండి. అండ్ దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది అనమాట. యంగ్ పీపుల్స్కి ఈ మధ్య హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. So definitely please share this video అండి.